కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళు పద్దెనిమిది నెలల పాటు ఖచ్చితంగా B-ALERT. ప్రతి విషయంలోనూ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అష్టమ రాహు వచ్చాడు, భయపెడుతున్నానని కాదు, ఖచ్చితంగా అష్టమ రాహు అనేవాడు జీవితంలో ఇప్పుడు వరకు చూడని కొన్ని సమస్యలు తెచ్చిపెడతాడు. అయితే ఇలా కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో జన్మించిన అందరికీ ఇలాంటి ఫలితాలే వస్తాయా, లేకపోతే ఎవరెవరికి ఇలాంటి ఫలితాలు వస్తాయి, దానికి ఏ రెమెడీలు పాటించాలి, దానికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వాటి నుంచి ఏ ఇబ్బంది లేకుండా బయటపడతాం అనే విషయాలతో ఈ వీడియోని ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియోని ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. గాయత్రి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కర్కాటక రాశి కర్కాటక లగ్నం వాళ్ళకి అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో కర్కాటక రాశిలో కానీ కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి రాశి అయితే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్, లగ్నం అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అనమాట. వీళ్ళందరికీ కూడా అష్టమంలోకి రాహు వచ్చాడు, భయపెడుతున్నారు, లేకపోతే ఏదో మిమ్మల్ని రకరకాలుగా చేసేస్తున్నాం అనేది అస్సలు తప్పు. ఖచ్చితంగా రాహు ప్రభావం అనేది కలియుగంలో ప్రతి మనిషి మీద ఉంటుంది. అష్టమ రాహు ప్రభావం అనేది పోయిన నెల పద్దెనిమిది నుంచి మే పద్దెనిమిది నుంచి కూడా కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి జరగబోతుంది. అందుకే రాశి లగ్నం అంటున్నాను, ఖచ్చితంగా ఉండబోతుంది. ఇది చాలా వరకు ఇబ్బందులనే తీసుకొస్తుంది. ముఖ్యంగా ఈ సడన్గా అనమాట relationship లో విపరీతమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని మానసికంగా శారీరకంగా నలిపేసే అవకాశం ఉంది. ఆ రిలేషన్ అనేవి అఫైర్స్ కావచ్చు, లవ్ కావచ్చు, లేకపోతే మన చుట్టాలు కావచ్చు, అనుబంధాలు, బంధాలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మామయ్యలు, తాతయ్యలు, ఎవరైనా సరే వీటికి సంబంధించి అనుకోని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. జాబ్ పరంగా, మ్యారేజ్ అఫైర్ మ్యారేజ్ పరంగా కానివ్వండి, లేకపోతే మీ యొక్క హెల్త్ పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా కూడా ఒక రకమైన ఇబ్బందులు అనేవి కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళు రాబోయే పద్దెనిమిది నెలల్లో పొందే అవకాశం ఉంటుంది. అయితే ఇవి ఎవరి మీద ఎక్కువ ప్రభావితం చూపిస్తాయి అంటే ఖచ్చితంగా ఎవరికైతే ఈ దశ జరిగినప్పటికీ కూడా, అవి రవి దశ అవచ్చు, బుధ దశ అవచ్చు, గురు దశ అవచ్చు, శుక్రదశ అవచ్చు, ఈ దశల్లో antharadasa ఉంటుంది చూసారా, antharadasa లో రాహు ఉన్నవాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పాపగ్రహాలు ఏంటి, రవిలో rahuvu, కుజుల్లో rahuvu, శనిలో rahuvu, కేతువులో rahuvu, న్యాచురల్ పాపగ్రహాలు అన్నారు కదా, ఈ పాపగ్రహాల antharadasa లో రాహు ఉన్న వాళ్ళు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మాత్రం కొంతవరకు యాక్సిడెంట్లని, సర్జరీలని, ఇలాంటివన్నీ కూడా అనుకోని ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా పొందే అవకాశం ఉంటుంది. భయపెట్టట్లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్త పడాల్సిందే ఖచ్చితంగా. ఇలా దశలో antharadasa లో రాహు ఉంటే, అలాని సాత్విక గ్రహాలతో antharadasa లో రాహు ఉన్న ఇబ్బంది, ముఖ్యంగా శుక్రుల్లో rahuvu, గురువులో శని, శనిలో గురువు, ఈ దశలో antharadasa లో జరిగే వాళ్ళు కూడా రా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో జన్మించిన వారు రాహు మహాదశ జరిగే వాళ్ళు కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా ఈ పద్దెనిమిది నెలలలో మీరు ఎప్పుడు పడినటువంటి బాధలు, ఇంతకుముందు ఎప్పుడు మా కష్టంలో రాహు రాలేదంటే పద్దెనిమిది నెలలకోసారి పద్దెనిమిది నెలలకోసారి అంటే ఒక పాతికేళ్ల క్రితం ఎప్పుడు వచ్చిందనమాట. మళ్ళీ అలాంటి ఇబ్బందులు ఇప్పుడు రాబోతున్నాయి. కాబట్టి ఈ ఈ rahuvu అష్టమంలో ఉండి మీ చతుర్థాన్ని, మీ యొక్క కుటుంబ స్థానాన్ని, పన్నెండో స్థానాన్ని చూస్తాడు. ఖర్చులు ఎలా అయిపోతాయంటే అసలు ఎంత వచ్చినా సరే మిగలట్లేదు, ఏమైపోతుందో తెలియట్లేదు, ఎనర్జీ అంతా వేస్ట్ అనమాట. మూడింతలు నాలుగింతలు వర్క్ చేయడం, వచ్చేది మాత్రం చాలా తక్కువగా ఉండడం, విపరీతమైన ఆలోచనలు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు, ఫారిన్లో ఉన్న వాళ్ళ పరిస్థితి కానీ, లేకపోతే కొంతవరకు గాల్లో ఉంటారు కదా, అంటే ఇన్వెస్ట్మెంట్లు పెట్టేసి లేకపోతే కొన్ని కొన్ని వెంచర్లు వేసేసి వాటి నుంచి డబ్బులు రావాలని రకరకాలుగా బాధపడుతున్న వాళ్ళకి ఇంకా అవి యాంప్లిఫై అయిపోతున్నట్టు, ఇంకా బాధలు ఎక్కువైపోయినట్టు ఉంటాయి అన్నమాట. ఈ టైంలో ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు పెట్టడం కానీ లేకపోతే ఏదైనా రిస్క్ తీసుకుంటే మాత్రం వ్యక్తిగత జాతకంలో బలాన్ని బట్టే తీసుకోవాలి. లేదంటే మాత్రం gocharamలో ఇంత ఇబ్బందులు పడుతున్నాయి అంటే వ్యక్తిగత జాతకంలో కొంచెం ఇబ్బంది ఉన్నా సరే చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళందరూ కూడా కర్కాటక రాశి వారికి ఏదో జరిగిపోతుంది, అద్భుతమైన విజయాలు రాబోతున్నాయి అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా ఏమి ఉండదు. ఖచ్చితంగా పద్దెనిమిది నెలలు రాహు కంట్రోల్లో ఉండబోతున్నారు. ముఖ్యంగా నేను చెప్పిన దశలు antharadasa లు జరిగే వాళ్ళు రాహు వలన విపరీతమైన ఇబ్బందులు పడబోతున్నారు. కాబట్టి ఈ ఈ నాలుగో స్థానం అనేది ఏంటంటే happyness అనమాట. అలాగే realistate బిజినెస్లు, ఏదైనా అమ్మడం కొనడం, కార్లు, పొలాలు, ఇళ్ళు, వాహనాలు, ఈ బిజినెస్లు చేసేవాళ్ళు, లేకపోతే అప్పులు తీసుకుని బ్యాంకులకి కట్టలేక ఇలాంటి పరిస్థితులు రావడం, ఇలాంటివన్నీ కూడా ఫోర్త్ హౌసే చూపిస్తుంది అనమాట. ఇలాంటి విషయాల్లో కూడా చాలా ప్లాన్డ్గా ఉండాలి. ఎప్పుడు కూడా మీరు ఊహించినట్టుగా ఉండదు, అంతా బాగానే కనిపిస్తుంది, ఏం బాగుందో అర్థం కాని పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దాచుకున్న ధనమంతా కూడా వాడేయడం, కొంచెం భయం వేయడం, ఏం జరుగుతుందా అని ఆందోళన అనేది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల పరిస్థితి కూడా ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రోజు ఉండడం కూడా కొంతవరకు ఆందోళన కలిగించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక గురువు పన్నెండులో ఉండడం, రాహు కూడా గురువుని చూడడం, గురువు రాహుల మధ్య ఒక కనెక్షన్ ఏర్పడడం అనేది కూడా కొంతవరకు ఆలోచన పెంచడం, స్లీపింగ్ క్వాలిటీని తగ్గించడం, వేరే వ్యక్తుల వల్ల మనం వాళ్ళకి మంచి చేయబోయి కూడా చెడు మూట కట్టుకోవడం, ఇలాంటి పరిస్థితులు అనేవి పద్దెనిమిది నెలల పాటు కర్కాటక రాశి కర్కాటక లగ్నం వాళ్ళు ఎదుర్కోబోతున్నారు. నాకు శని బలం ఉంది, గురు బలం ఉంది, మిగతా ఉంది అనుకున్నప్పటికీ కూడా ఈ ఇబ్బందులు అనేవి తొలగిపోయే అవకాశం ఉండదు. వీటి నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా మీరు అమ్మవారి ఆరాధన చేయాలి. అంటే స్త్రీ దేవతల యొక్క ఆరాధన బాగా చేసుకోవాలి. ఆల్రెడీ చాలా రోజుల నుంచి నేను దుర్గాదేవి ఆరాధన చేస్తున్నాను అనుకున్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రావు, ఖచ్చితంగా చాలా చక్కగా ఉంటుంది. మూడు నెలలకు శ్రీకాళహస్తి చాలా దగ్గరండి, మూడు నెలలకు మూడు నెలలకు మూడు నెలలకి వెళ్ళి రాహుకేతు పూజ చేయించుకుంటున్నాను, వీళ్ళకి కూడా ఇబ్బందులు రావు. ఇలా ఏ అమ్మవారి ఆరాధన అయినా సరే, ఏదన్నా మంత్రం చదవడం, అమ్మవారి ఆలయానికి రోజు వెళ్ళడం, ఇలాంటివి చేసే వాళ్ళకి చాలా వరకు ఇబ్బందులు రావు. మిగతా వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఏం చేయాలి అంటే రాహు ప్రభావాన్ని తగ్గించుకోవాలి. దీనికి ఒకటే ఒకటి దారి, రాహు యంత్రాన్ని ఇంటిలో పెట్టుకోవాల్సిందే. రాహు యంత్రాన్ని ఇంట్లో పెట్టుకుని ప్రతి శనివారం కూడా ఐదు వేల సార్లు రాహు యంత్రాన్ని, చిన్న మంత్రమే ఉంటుంది, ఆ రాహు యంత్రానికి సంబంధించిన మంత్రాన్ని ఐదు వేలు చేయాలి. మీరు పొద్దున్న నుంచి అంటే మార్నింగ్ ఫోర్ నుంచి నైట్ ట్వెల్వ్ వన్ అయినా సరే ఒక ఐదు గంటలు పడుతుంది. ఆ టైంని ఉపయోగించుకుని బాగా చదివితే ఆదివారం నుంచి శుక్రవారం వరకు ఏం చేయక్కర్లేదు. ఖచ్చితంగా మీకు నాలుగు వారాలు గడిచేది పర్సనల్ లైఫ్లో కానివ్వండి, పిల్లలకు సంబంధించిన విషయాలు కానీ, ప్రొఫెషనల్ సంబంధించిన ప్రొఫెషనల్ విషయాలు కానివ్వండి, ఉద్యోగంలో ఉన్న ఇబ్బందులు కానివ్వండి, ఎలాంటి ఇబ్బందులైనా సరే ఆటోమేటిక్గా కొంచెం కొంచెంగా తగ్గిపోతున్నట్టు స్పష్టంగా చూసే అవకాశం ఉంటుందన్నమాట. అందరూ ఏదో ఏదో చెప్తున్నారు, అది నమ్మొద్దు. ఖచ్చితంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం అనమాట. మీరు రాహు బలం పెంచుకుంటేనే ఈ ఇప్పుడు చుట్టూ ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.